హాయ్ అండి. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, అమ్మ నా భర్త నన్ను ఎంతో హీనంగా చూస్తున్నారు, అసలు విలువ ఇవ్వట్లేదు అంటే. ఆవిడ భర్త కాదో తెలియదు మరి నాకు. ఎంతో హీనంగా చూసే భర్తల్ని ఏం చెయ్యాలి, పని మనిషికున్న విలువ కూడా ఇవ్వట్లేదు, బయటికి వెళ్తే ఇంకా హీనంగా చూస్తున్నారు, ఏం చేయమంటారు అని అడిగారు. ఇవాళ రేపు ఎవరు అయితే అలా ఉండట్లేదండి. ఇదివరకు వాళ్ళు కొంత పాత తరం వాళ్ళు అలా ఉండేవారు. మీరు అన్నీ ఆయనకు చేసి పెడుతూ అన్నీ సమకూర్చుతూ అయినా ఆయన ప్రవర్తన అలా ఉంటే మీరు అది భరించలేనిదైతే తప్పకుండా విడిపోవాలి, పడవలసిన అవసరం అయితే లేదు. నేను ఇలా చెప్పానని అనుకోవద్దు. కానీ ఆయనలో ఏమైనా మంచి లక్షణాలుండి ఇలా ఒక్కటే చూడడం అయితే కనుక నెమ్మదిగా అలా వద్దు, నాకు ఇష్టం లేదు, మీరు నాకు కూడా విలువ ఇవ్వండి, నన్ను ఒక మనిషిలా గుర్తించండి అని ఏమైనా వీలైతే మార్చుకుందుకు ప్రయత్నించండి. ఎందుకంటే భార్యాభర్తల బంధం ఒకసారి ఆ బంధంలో ముడిపడిన తర్వాత విడిపోవడం అన్నది అంత తేలిక కాదు. ఎందుకంటే పిల్లలు ఉండొచ్చు, మధ్యలో పిల్లలు ఇబ్బంది పడతారు చిన్నపిల్లలైతే. అంటే ఇప్పుడు పిల్లలైతే కనుక అలా ఎవరు ఉండట్లేదు, వెంటనే విడాకులు తీసేసుకుంటున్నారు. కొంచెం ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే ఆలోచిస్తున్నారు ఏం చేయాలో తెలియక. అయినా భార్యకు విలువ ఇవ్వకుండా ఉండడం ఏంటండి? అలాంటి భర్తల్ని అయితే నేనైతే ప్రోత్సహించను. చెప్పా కదా, మీరు భరించలేని బాధ అయితే విడిపోండి. లేదు దీనికి ఏదో విధంగా పరిష్కరించుకోవచ్చు అనుకుంటే సున్నితంగా మీరు ఆయనతో నాకు ఇలా ఇష్టం లేదు, ఇలా ఉండద్దు అలా అని చెప్పి చూడండి. వినే మనిషి అయితే ఏమైనా మెల్లిగా అయినా మార్పు వస్తుందేమో. కానీ కొంతమంది మూర్ఖులకి ఎప్పటికీ మార్పు రాదనుకోండి. ఈ సున్నితమైన అంశంలో నేను చెప్పే సలహా మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుందేమో, మీరు ఇంకా బాధపడతారేమో అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకైతే అలాంటి మగవాళ్ళు అసలు నచ్చనే నచ్చరు. విడిపోమనే చెప్తాను. లేదా అదొక్కటే లోపం, మిగతా అన్ని విషయాలు బాధ్యతగా ఉంటారు అంటే కనుక మీరు కొంచెం మౌనం వహించి ఆయన అలా మాట్లాడుతున్నప్పుడు, మిమ్మల్ని కించపరుచు పరుస్తున్నప్పుడు మీరు జవాబు ఇవ్వకండి. ఇద్దరూ కలిపి ఒకేసారి కొట్టుకోవద్దు. ఎప్పుడైతే మీరు మౌనంగా ఉండి ఆయనతో మాటలు తగ్గించారో, ఎందుకో ఆయన ఏం చేస్తున్నారో, మీరు ఎందుకు అలా మౌనంగా ఉంటున్నారో ఆయనకు అర్థం అవడం మొదలవుతుంది. అప్పుడైనా కూడా మార్పు రావచ్చు. అందుకని మీ సమస్య తీవ్రమైందైతే విడిపోమని చెప్తాను. కాదు కొంచెం మార్చుకోగల మనిషి అని అనిపిస్తే గనక మెల్లిగా మీరు మౌనాన్ని వహించి మంచి మాటలతో చెప్పి చూడండి. ఇదేనమ్మా నేను మీకు చెప్పే సలహా. అందుకని నేను చెప్పిన మాటల్లో మీకు ఏది వీలుగా ఉందో ఆ సలహా తీసుకోండి. నాకు మళ్ళీ ఏ విషయం కామెంట్ ద్వారా తెలియచేయండి. ఉంటాను. మీ సంసారం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Vijaya పన్నాల.